హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా హలో, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. చూసారా బెడ్, అలాగే వ్యాన్లు అయితే మొత్తం అన్నీ అయితే తీసుకెళ్తున్నాం. షాలే షాలే అంటారు కదా, షాలేలో అయితే మా సార్కి అయితే ఇల్లు ఉన్నది అక్కడ, అక్కడ రూము కూడా ఉంది. ఆ రూమ్లోకి అయితే ఇప్పుడు ఆ రూమ్లోకి అయితే ఇప్పుడు ఈ బెడ్ చూసారా, బెడ్ ఎంత పెద్దదో. ఈ కుషన్ ఈ రెండు అయితే తీసుకెళ్తున్నాం. అక్కడ మళ్ళీ ఫిట్టింగ్ చేయాలి మళ్ళీ. ఇలాగైతే ఉంటాయి ఈ రోజు అంతా. ఇంకా వినాయక చవితి ఇంకా అక్కడే ఇంకా సముద్రం పక్కన విల్లాలు ఉంటాయని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే పెడతా ఉంటాను అప్పుడప్పుడు. Bye bye. చూసారా ఈ విల్లాలో, చూసారా ఈ సముద్రం వచ్చి సౌదీ సముద్రం, ఇది పెద్దదే. ఇది కనెక్టింగ్ సౌదీ, ఒమాను, అలాగే ఒమాను, మస్కెట్, బెహ్రాన్, ఇవన్నిటికి కూడా కనెక్టింగ్. ఇలా ఉంటాయి షాలే అంటేని. సముద్రం పక్కన చిన్న చిన్న విల్లాలు కట్టుకుని ఇలా ఉంటారు. చూసారా ఎలా ఉన్నాయో. ఆ బిల్డింగ్, ఇప్పుడున్న బిల్డింగ్ ఈ రెండు కూడా మా సార్వి, వాళ్ళ ఫ్యామిలీస్ అన్నమాట. చూసారా ఎలా ఉన్నాయో. ఇలాగ ఉంటుంది షాలే అంటే. గురువారం నైట్ వచ్చేసి గురువారం నైట్ వచ్చేసి మళ్ళీ శనివారం మధ్యాహ్నం నుండి వెళ్తూ ఉంటారు. చూసారా షేక్, చూసారా ఎంత బాగుందో వ్యూ. విల్లాలు అయితే ఇలా ఉంటాయి. ఇవి సొంతవి కాబట్టి మా వాళ్ళు పే చేయరు. ఒక్కొక్కసారి కైరాన్ వెళ్తారు, అక్కడైతే బుక్ చేసుకోవాలి, అక్కడైతే బుక్ చేసుకోవాలి. అక్కడైతే మా సార్లకు లేవు, అవన్నీ గవర్నమెంట్ విల్లాలు అవన్నీ. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇది మా సార్ హాల్, ఇది దువానియా అంటారు. ఈ దువానియా దగ్గర నుండి ఇదిగో ఎలా వెళ్ళామంటే చూడండి సముద్రం వ్యూ ఎలా ఉందో. అందుకే వీళ్ళు ఎలా వచ్చేస్తారు, ఎందుకు అనుకుంటున్నారు, ప్రశాంతంగా ఉంటుంది, ఎవరూ ఉండరు కూడా ఇక్కడ, హ్యాపీగా ఉంటుంది. చూసారా ఎలా ఉందో. అదిగో కనిపించేది అదే జాబర్ బ్రిడ్జ్. అది అవతల పక్క సముద్రం అవతల పక్క కూడా వెళ్తుంది అది బ్రిడ్జ్. షేక్ జాబర్ బ్రిడ్జ్ అంటారా కనిపించే బ్రిడ్జ్ని. కువైట్లోనే చాలా పెద్దది, వరల్లో కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ అది, సముద్రంలో కట్టారు. దగ్గరగా అరవై ఐదు కిలోమీటర్లు ఎంత ఉంటుంది ఆ బ్రిడ్జ్.
ఈరోజు అంతా ఇలాగ అయ్యింది ఫ్రెండ్స్. చూసారా సముద్రం వెళ్ళ మనం మనం ఒకసారి రోజు అంతా ఇలాగైతే గడిచిపోయింది. కనిపించే రూమ్స్ అన్నీ కూడా ఎవరికి వాళ్ళకి సెపరేట్, మా సార్ ఫ్యామిలీలో ఎవరికి వాళ్ళకి సెపరేట్ రూమ్స్ అవన్నీ. ఇదే మా సార్ విల్లా, ఇదొకటే, ఇదిగో కనిపించేది ఇది ఒకటే. చూసారు లోపలికి ఎంత పెద్దదో. ఇదిగో లోపలికి రెండు కూడా మా సార్ ఫ్యామిలీ వాళ్ళు ఇమాట, మొత్తం ఫ్రెండ్స్ అన్నదమ్ములు ఇమాట. ఈ రూమ్స్ అన్నీ ఎవరికి వాళ్ళకి సెపరేట్, పిల్లలకు రూములు పిల్లలు సెపరేట్, ఎవరి పేరు ఉంటే వాళ్ళది సెపరేట్. ఇవి చూసారా ఎలా ఉందో. దగ్గరికి వెళ్దాం సముద్రం దగ్గరికి. ఇదంతా మనదే, వాళ్ళు ఎవరు అడగరు కూడా. ఇంకా ఇవాళ వినాయక చవితి ఇలాగా ఉంది మా పని. వినాయక చవితి రోజున సాలీలో సురేష్ ఎలా ఉంది టైటిల్ బాగుందా? అక్కడ చూసారా సముద్రం, అక్కడ సముద్రంలో ఆ స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇదిగో ఫ్రెష్ వాటర్, ఇది ఫిల్టర్ వాటర్, ఇది దీంతో అయితే స్నానం చేసేస్తారు ఇక్కడ. ఇది ఒకటి ఉంది, ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఫ్రెండ్స్ శాలీలో ఇలా ఉంటుంది, ఇల్లులు ఎలా ఉంటాయి, ఇవన్నీ సొంత ఇల్లులు ఇవన్నీ చూసారా. అంతా ఎంట్రన్స్ ఇది. ఇక్కడ పనిచేసే వాళ్ళు చూసారా కనబడుతున్నాడు ఓ తెలుగు అయినా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు శాలే అయితే చూపించాను కదా. ఈ శాలే అంటే నేనైతే మా ఓనర్స్ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ గాని వస్తే నేను డ్రాప్ చేసి మాత్రం వెళ్ళిపోతాను. అదే ఆడవాళ్ళు అయితే వాళ్ళతో పాటు రెండు రోజులైనా మూడు రోజులైనా ఐదు రోజులైనా ఉండాలి. వాళ్ళకి తినడానికి టైం ఉండదు. రాత్రి మూడు నాలుగు అయిపోతుంది పడుకునేటప్పటికి. సెలవులు అంటే అలాగే ఉంటుంది. అదే శీతాకాలం అనుకోండి ఇంకా ఎక్కువ పని ఉంటుంది. వాళ్ళు పడుకోరు ఓనర్స్, అలాగే వీళ్ళని కూడా పడుకునేవారు. ఏదో ఒక పని అలా చెప్తూనే ఉంటారు. ఈ సాలేకి వెళ్ళిపోతున్నాం అని ఇంటి దగ్గర చెప్పారనుకోండి పని ఇలా ఉంటుంది, ఇంత కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళకే మెయిన్ ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే నిద్ర సరిగ్గా పడుకోరు, డే టైం పడు అదే తెల్లవారుజామున నాలుగు గంటలకు పడుకోవాలి, మళ్ళీ డే టైం పది పదకొండు అయినప్పటికీ చిన్నపిల్లలు లేచిపోతారు. ఇంక వాళ్ళకి నిద్ర ఎలా ఉంటుంది? అదే అదే టైంలో ఇంటి దగ్గర నుండి ఎవరైనా ఫోన్ చేసినా కూడా సరిగ్గా మాట్లాడరు. అర్థం చేసుకోవాలి, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు మీరు అర్థం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కువైట్లో హ్యాపీ డేస్ ఉంటాయి కానీ కష్టాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇలా సాలి వెళ్ళినప్పుడు మాత్రం ఆడవాళ్ళు చాలా ఎక్కువ నలిగిపోతూ ఉంటారు. అదే చలికాలం ఇప్పుడు మొదలవుతుంది చూడండి డిసెంబర్లో. ఈ డిసెంబర్లో మొదలైనప్పుడు చాలా ఎక్కువగా చలి ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇంక అంతమాని ఏదో ఒకటి తీసుకురా, ఏదో ఒకటి పని చేయి, ఇంక ఇలాగే ఉంటుంది ఇంకా సాలి అంటే. ఓకే ఫ్రెండ్స్, మీరైతే అర్థం చేసుకోండి. మాకు ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ మా సార్ నేను స్పెషల్గా లంచ్కి అయితే వెళ్ళాం. నాకు ఈ విల్లాలో పని అయ్యేటప్పటికైతే మూడు అయిపోయింది. ఇంక తర్వాత మా సారు నేనైతే లంచ్కి అయితే వెళ్ళాం. ఇది ఒక అరబీ రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. ఇదిగో మా సారు ఇదిగో నా ఎదురుగుండగానే ఉన్నారు. వీడియో అయితే తీయట్లేదు మా సార్కి. లెహం బిర్యానీ అయితే ఆర్డర్ చేశారు. లెహం కబ్సా అంటారు, లెహ కబ్సా రైస్ ఇది. చూసారు ఎలా ఉందో. దీని ప్రైస్ వచ్చి ఐదు దినార్లు. మా సారే కదా పే చేస్తారు, అందుకని మేము ఇదిగో రెండు ప్లేట్లు ఉన్నాయి చూసారా. మా సార్ ఫ్రంట్ కూర్చున్నారు, నేను బ్యాక్ కూర్చున్నాను. ఈ రోజు అయితే ఈ వినాయకుడి చవితి రోజు అయితే మర్చిపోలేను. పూజలు చేసుకున్న వాళ్ళు అయితే తినకూడదు, నేనైతే పూజలు చేయట్లేదు కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్నాం కాబట్టి పూజలు చేయడానికి కుదరదు. ఫస్ట్ అయితే చూడండి, ఇదిగో సూపులు ఇచ్చారు, తర్వాత సలాత్, అలాగే లెమను. చూసారు, ఇదేమో టమాటా కచప్. ఇది ఇలా అయితే అయ్యింది మా డే అంతా. చాలా హ్యాపీ. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా భోజనాన్ని తీసుకెళ్తారని. నాకు మామూలుగా డబ్బులు ఇస్తే నేను ఇండియా రెస్టారెంట్కి వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ మా సార్ స్పెషల్గా తీసుకెళ్ళాడు ఈరోజు. మరి వినాయకుడి చవితి స్పెషల్ అనుకుంటాను. మా సార్కి తెలియపోని అనుకోకుండా తీసుకెళ్ళారు. ఒక కోటీశ్వరుడితో భోజనం చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. మా సార్ అయితే చాలా మంచివారు, చాలా చాలా మంచోళ్ళు మా ఫ్యామిలీ.